హౌస్లో ఎదురు చూస్తున్న రోజు రాకనే వచ్చేసింది. టాప్ ఫైవ్లో ఉన్న కంటెస్టెంట్స్లో ఒకరు పల్లవి ప్రశాంత్. ఇప్పుడు ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టాలనే కోరిక తనదే కాదు, ఆ హౌస్లో తన ఫాదర్ని కూడా చూడాలనుకున్న కోరికని ఎట్టకేలకి నెరవేర్చేసుకున్నాడు. హౌస్ లోపలికి పల్లవి ప్రశాంత్ ఫాదర్ అడుగు పెట్టేసరికి ఒక్కసారిగా కాళ్ళ మీద పడి మొక్కుకు, అయ్యా మన దేవాలయంలోకి నువ్వు కూడా వచ్చావు, నా కోరిక నెరవేరింది, నిన్ను కూడా చూడాలనుకున్న కోరిక నెరవేరింది అంటూ వాళ్ళ నాన్నని ఎత్తుకుంటూ హౌస్లో తిప్పుతూ రచ్చరచ్చ చేస్తూ ఫుల్గా ఎంజాయ్ చేసేస్తారు. ఇక వాళ్ళ ఫాదర్ సైతం అందరినీ చూసి ఎమోషనల్ అయిపోయాడు. గొప్ప వాళ్ళ మధ్యన ఉండడం మా కొడుకు గొప్పతనం అంటూ మాట్లాడుకుంటూ వచ్చేసాడు. అలానే చూసి చూడగానే శివాజీని ఎంతో చక్కగా కౌగలించుకొని ఎమోషనల్ అయిపోయాడు. అన్నా మీరు మా కొడుకుకి ఎంత తోడుగా నిల్చున్నారు అంటూ బాధపడుతూ కనిపించేశాడు. ఇక శివాజీ సైతం ఎంతో ధైర్యాన్ని అందించడం జరిగింది. ఇలా బయట వీరిద్దరికి ఎంతో పాజిటివ్ వైబ్స్ ఉన్నాయన్న విషయం అయితే తన ఫాదర్ ద్వారా మరోసారి తెలిసిపోతూ వచ్చేసింది. ఈ ప్రోమోను చూసిన పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి ఈ ప్రోమోపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.